వద్ద ముక్కుపుడక అప్పుగా తీసుకొని తిరిగి ఇవ్వకుండా పర్వతంపైకి దూకిందట. కలియుగం అంతమయ్యేనాటికి తాను పర్వతం పైభాగానికి చేరి ఆ ఆభరణాన్ని తిరిగి తీసుకుంటానని కృష్ణానది శపథం చేసిందట. శంకరాచార్యుల సేవ: శ్రీ ఆది శంకరాచార్యుల వారు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీచక్రాన్ని స్థాపించారు. అలాగే అమ్మవారి పూజలను వైదిక పద్ధతులలో ప్రారంభించి అప్పటివరకు ఉన్న జంతుబలులను నివారించారు. కనకదుర్గమ్మ స్వయంభువు అని, ఆమె దుర్గాముడు అనే రాక్షసుణ్ణి సంహరించిన చండి రూపంలో వెలిశారని చెప్తారు. నవరాత్ర ఉత్సవాలలో ప్రతి ఏటా జరిగే నవరాత్రి ఉత్సవాలలో కనకదుర్గమ్మను బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి, మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరీదేవి వంటి అలంకరణలలో అలంకరిస్తారు. విజయదశమి రోజున అమ్మవారిని హంస ఆకారంలో ఉన్న పడవలో కృష్ణానదిలో ఊరేగిస్తారు. దీనిని తెప్పోత్సవం అని అంటారు. శ్రీ కనకదుర్గమ్మ ఆశీస్సులు అందరిపైనా ఉండాలి.